అందరికీ నమస్కారం. పండుగలు లేదా ఏవైనా స్పెషల్ అకేషన్స్ కోసం అందరికీ అందుబాటులో ఉండే పాలు, బెల్లం లాంటి సింపుల్ ఇంగ్రీడియంట్స్తో డీప్ ఫ్రై చేసే పని లేకుండా ఎవరైనా చేసుకోగలిగే ఈ టేస్టీ స్వీట్స్లో ముందుగా మలై లడ్డు చేయడం కోసం స్టవ్ మీద గిన్నె పెట్టుకుని లీటర్న్నర వెన్న తీయని చిక్కటి పాలు తీసుకోవాలి. ఇప్పుడు మంట హై ఫ్లేమ్లో ఉంచి అడుగు పట్టేయకుండా కంటిన్యూస్గా కలుపుతూ పాలను బాగా మరిగించాలి. పన్నీరు చేయడం కోసం ఎప్పుడైనా కానీ పాలను బాగా మరిగిన తర్వాత మాత్రమే విరగ్గొట్టాలి. మూడు నాలుగు పొంగులు వచ్చి పాలు బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి రెండు నిమిషాల పాటు వేడి తగ్గనిచ్చి గింజలు లేకుండా వడకట్టిన నిమ్మరసాన్ని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. పాలు ఇలా చక్కగా విరిగిన తర్వాత ఏదైనా గిన్నెలో ఫిల్టర్ పెట్టుకొని ఇలా కాటన్ క్లాత్ వేసి పాలను వడకట్టుకోవాలి. వడకట్టిన తర్వాత వచ్చిన ఈ నీళ్లని పారబోయకుండా కూరాచారులో వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పన్నీరులో నిమ్మరసం వల్ల ఉండే పులుపు పోయేలా నీళ్లతో ఒకసారి బాగా కడిగి ఇందులో ఉన్న నీళ్లని పోయేలా గట్టిగా పిండి ఈ పన్నీరుని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇలా పన్నీరు చేసుకోలేని వాళ్ళు మార్కెట్లో దొరికేదైనా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇందులో అస్సలు పలుకులు లేకుండా చేత్తో చాలా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. అసలు ఏమాత్రం పలుకులు లేకుండా ఇలా చేత్తో బాగా ఒత్తితేనే ఈ స్వీట్ నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా మంచి రుచిగా వస్తుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని స్టవ్ మీద కడాయిలో అరకప్పు బెల్లం వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉండాలి. ఇది కొంచెం కరగడం స్టార్ట్ అవ్వగానే మ్యాష్ చేసి పెట్టుకున్న పన్నీరు వేసి బెల్లంతో కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. పన్నీరులో ఉండే తేమ బయటకు వస్తుంది కాబట్టి బెల్లం కరగడం కోసం నీళ్ళేమీ వేయకూడదు. ఇది ఏమాత్రం అడుగంటినా స్వీట్ టేస్ట్ మొత్తం పాడైపోతుంది కాబట్టి మంట లో ఫ్లేమ్లోనే ఉంచి కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. కొద్దిసేపటికి పన్నీరులో ఉండే తేమ బయటికి వచ్చి బెల్లం పూర్తిగా కరిగి ఇది ఇలా జారుగా అవుతుంది. ఈ స్టేజ్లో ఫ్లేవర్ కోసం ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. పన్నీరు చక్కగా ఉడికి ఇందులో ఉండే తేమంతా పోయే వరకు పది నుండి పదిహేను నిమిషాల పాటు కంటిన్యూస్గా కలుపుతూ ఉడికించాలి. ఇది పర్ఫెక్ట్గా కుక్ అయిన తర్వాత ఇలా కడాయి నుంచి సపరేట్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లారనిచ్చి చేత్తో ఒకసారి మెదిపి కావలసిన సైజులో ఉండలు చుట్టుకోవాలి. వీటిని గాలి తగలని డబ్బాలో రెండు మూడు రోజుల పాటు బయటే స్టోర్ చేసుకోవచ్చు. తక్కువ ఖర్చుతో హెల్దీగా ఎంతో టేస్టీగా ఉండే ఈ సింపుల్ స్వీట్ మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు అందరూ ఇష్టంగా తినే కలాకంద్ని స్వీట్ షాప్ స్టైల్లో అదే టేస్ట్ వచ్చేలా ఎలా చేయాలో చూద్దాం.
ఒక గిన్నెలో వెన్న తీయని చిక్కటి పాలు తీసుకోవాలి. ఇక్కడ నేను లీటర్న్నర పాలు తీసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మంట హై ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి.
సాధారణంగా
సాధారణంగా స్వీట్ షాప్ వాళ్ళు స్వీట్స్ చేయడం కోసం ఐరన్ కడాయి వాడుతుంటారు. అయితే నా దగ్గర పెద్ద సైజు కడాయి లేకపోవడం వల్ల నాన్ స్టిక్ ప్యాన్ వాడుతున్నాను. నాన్ స్టిక్ ప్యాన్ అయితే అంటుకోకుండా కుక్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. పాలు సగం వరకు ఎగిరిపోయిన తర్వాత మంట మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా లోతుగా ఉన్న చిన్న సైజు స్టీల్ డబ్బా తీసుకొని లోపల వైపంతా నెయ్యి రాసి రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనం తీసుకున్న పాలన్నీ బాగా మరిగి నీళ్లన్నీ ఎగిరిపోయి ఇలా చిక్కబడి పావు వంతు అయిన తర్వాత అరచెక్క నిమ్మరసాన్ని కొద్ది కొద్దిగా పిండుకోవాలి. పాలు దగ్గర పడకుండా నిమ్మరసం పిండితే పాలలో ఉన్న నీళ్లు పన్నీర్ సపరేట్ అయిపోయి ఆ నీళ్లన్నీ ఎగిరిపోయే వరకు కుక్ చేయాలి. కాబట్టి అంత ఎక్కువసేపు పన్నీర్ కుక్ అవడం వల్ల స్వీట్ బాగా గట్టిగా వస్తుంది. అందుకే పాలు బాగా చిక్కగా అయిన తర్వాత మాత్రమే నిమ్మరసం పిండుకోవాలి. అలాగే నిమ్మరసం కూడా ఎక్కువ వేసేయకుండా చెక్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా మాత్రమే వేసుకోవాలి. పాలు చిన్న చిన్న పలుకులుగా విరిగిపోవడానికి నాకు అరచెక్క కంటే కొంచెం తక్కువే నిమ్మరసం పట్టింది. పాలు ఇలా విరిగిన తర్వాత అరకప్పు పంచదార తీసుకొని ఒకేసారి వేసేయకుండా కొంచెం వేసి అది పూర్తిగా కరిగి అందులో ఉన్న నీళ్లన్నీ ఎగిరిపోయిన తర్వాత మరి కొంచెం వేసుకోవాలి. అలాగే పాలలో కూడా కొంచెం తీయదనం ఉంటుంది కాబట్టి పంచదార మరీ ఎక్కువ వేసేస్తే స్వీట్ తినడానికంత బాగుండదు. మీకు తీపి ఎంత అవసరమో తెలియాలంటే ఈ స్టేజ్లో చెక్ చేసుకొని కావాలంటే పంచదార ఇంకొంచెం వేసుకోవచ్చు. పంచదార కరిగి స్వీట్ ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక స్పూను నెయ్యి వేసి రెండు నిమిషాల పాటు కలిపి మరొక స్పూను నెయ్యి వేసి కలుపుతూ ఉడికించాలి. ఇందులో ఉన్న నీళ్లు ఎగిరిపోయి ఇలా ప్యాన్ నుండి సపరేట్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అలాగే కలర్ కూడా ఇలా బాగా లేత గోధుమ రంగు వచ్చే వరకు కుక్ చేసుకుంటే ఇది పూర్తిగా చల్లారేసరికి సరిగ్గా కలాకంది రంగులోకి వస్తుంది. ఇది బాగా వేడిగా ఉండగానే అస్సలు లేట్ చేయకుండా ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న బాక్స్లో వేసి గట్టిగా ప్రెస్ చేసి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత లోపల గ్యాప్స్ ఏమీ లేకుండా ఉండడం కోసం గట్టిగా ట్యాప్ చేసుకోవాలి. ఇది స్వీట్ షాప్ స్టైల్లో లోపల ముదురు రంగు, బయటికి లేత రంగు రావడం కోసం ఇది వెంటనే చల్లారిపోకుండా ఇలా ఉలెన్ క్లాత్లో పెట్టి గాలి తగలకుండా నెమ్మదిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారడానికి దాదాపు నాలుగైదు గంటల టైం పడుతుంది. తర్వాత మూత తీసి ఇలా చక్కగా సెట్ అయిన దీన్ని డీమోల్డ్ చేయడం కోసం స్టవ్ మీద కొంచెం వేడి చేసుకోవాలి. ఒకవేళ మీరు వేడి తట్టుకునే ప్లాస్టిక్ డబ్బా వాడినట్లయితే ఇలా వేడి చేసే అవసరం లేకుండానే ఈజీగా డిమోల్డ్ చేసుకోవచ్చు. ఇంతకుముందు చెప్పడం మర్చిపోయాను, ఈ స్వీట్ కుక్ చేయడానికి దాదాపు నలభై ఐదు నిమిషాల నుండి గంట వరకు టైం పడుతుంది.
ఇలా డీమోల్డ్ చేసుకున్న తర్వాత కావలసిన షేప్లో కట్ చేసుకుని డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. బయట లేత రంగు, లోపల ముదురు రంగుతో చిన్న చిన్న పలుకులుండి సరిగ్గా స్వీట్ షాప్ స్టైల్లో అందరూ ఇష్టంగా తినేలా ఎంతో రుచికరమైన ఈ కలాకండ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం బెల్ బటన్ నొక్కండి. Thanks for watching.